నమస్కారం. ఈ వీడియోలో వారాహి దేవత లమిత్యాది పంచోపచార పూజా విధానము తెలుసుకుందాము. ముందుగా ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకొని శ్రీ వారాహి దేవత ముద్దిశ్య శ్రీ వారాహి దేవత ప్రీత్యర్థం యథాశక్తి పంచోపచార పూజాం అహం కరిష్యే అని చెప్పుకోవాలి. తర్వాత ధ్యాన శ్లోకం పఠించాలి. ధ్యానం. ఖడ్గం చక్రం ముసలమభయం దక్షిణాభిః సుదోర్భిః శంఖం ఖేటం హలమయవరం బిభ్రతీం వామదోర్భిః సింహాసీనామయుగనయనాం శ్యామలాం కోలవక్త్రాం వందే దేవీం సకలఫలదాం పంచమీం మాతృమధ్యే. ధ్యానం అయిపోయిన తర్వాత లమిత్యాది పంచోపచార పూజ మొదలు పెట్టాలి. లం పృథ్వీతత్వాత్మకం శ్రీ వారాహి దేవతాయ నమః గంధం సమర్పయామి నమః. వారాహి అమ్మవారికి గంధాన్ని సమర్పించాలి. హం ఆకాశతత్వాత్మకం శ్రీ వారాహి దేవతాయ నమః పుష్పం సమర్పయామి నమః. ఇప్పుడు చెప్పుకోబోయే నామాలన్నిటితోటి వారాహి అమ్మవారికి పుష్పాలతో పూజ చేయాలి. అథ అంగ పూజ. శ్రీ పంచమ్యే నమః పాదౌ పూజయామి. శ్రీ దండనాథాయై నమః జంఘే పూజయామి. శ్రీ సంకేతాయై నమః జానుని పూజయామి. శ్రీ సమయేశ్వర్యై నమః ఊరు పూజయామి. శ్రీ సమయ సంకేతాయై నమః కటిం పూజయామి. శ్రీ వారాహ్యై నమః నాభిం పూజయామి. శ్రీ పోత్రిణ్యై నమః స్తనౌ పూజయామి. శ్రీ శివాయై నమః భుజౌ పూజయామి. శ్రీ వార్తాల్యై నమః హస్తాన్ పూజయామి. శ్రీ మహాసేనాయై నమః కంఠం పూజయామి. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః ముఖం పూజయామి. శ్రీ అరిఘ్న్యై నమః ఓష్టౌ పూజయామి. శ్రీ శుభదాయై నమః నాసికాం పూజయామి. శ్రీ త్రిలోచనాయై నమః నేత్రాన్ని పూజయామి. శ్రీ నీలాశ్యామాయై నమః కర్ణౌ పూజయామి. శ్రీ కోలవదనాయై నమః శిరః పూజయామి. శ్రీ వారాహీదేవ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ వారాహి దేవత అష్టోత్తర శతనామావళి. శ్రీ వరాహవదనాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ వరరూపిణ్యై నమః. శ్రీ క్రోడాననాయై నమః. శ్రీ కోలముఖ్యై నమః. శ్రీ జగదంబాయై నమః. శ్రీ తరుణ్యై నమః. శ్రీ విశ్వేశ్వర్యై నమః. శ్రీ శంఖిన్యై నమః. శ్రీ చక్రిణ్యై నమః. శ్రీ ఖడ్గశూలగదాహస్తాయై నమః. శ్రీ ముసలధారిణ్యై నమః. శ్రీ హలసకాది సమాయుక్తాయై నమః. శ్రీ భక్తానామ భయప్రదాయై నమః. శ్రీ ఇష్టార్థదాయిన్యై నమః. శ్రీ ఘోరాయై నమః. శ్రీ మహాఘోరాయై నమః. శ్రీ మహామాయాయై నమః. శ్రీ వార్తాల్యై నమః. శ్రీ జగదీశ్వర్యై నమః. శ్రీ అంధే అంధిన్యై నమః. శ్రీ రుంధే రుంధిన్యై నమః. శ్రీ జంభే జంభిన్యై నమః. శ్రీ మోహే మోహిన్యై నమః. శ్రీ స్తంభే స్తంభిన్యై నమః. శ్రీ దేవేశ్యై నమః. శ్రీ శత్రునాశిన్యై నమః. శ్రీ అష్టభుజాయై నమః. శ్రీ చతుర్హస్తాయై నమః.
శ్రీ ఉన్మత్త భైరవాంకస్థాయై నమః. శ్రీ కపిలలోచనాయై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ లోకేశ్యై నమః. శ్రీ నీలమణిప్రభాయై నమః. శ్రీ అంజనాద్రిప్రతీకాసాయై నమః. శ్రీ సింహారూఢాయై నమః. శ్రీ త్రిలోచనాయై నమః. శ్రీ శ్యామలాయై నమః. శ్రీ పరమాయై నమః. శ్రీ ఈశాన్యై నమః. శ్రీ నీలాయై నమః. శ్రీ ఇందీవరసన్నిభాయై నమః. శ్రీ ఘనస్తన సమోపేతాయై నమః. శ్రీ కపిలాయై నమః. శ్రీ కళాత్మికాయై నమః. శ్రీ అంబికాయై నమః. శ్రీ జగద్ధారిణ్యై నమః. శ్రీ భక్తోపద్రవనాశిన్యై నమః. శ్రీ సగుణాయై నమః. శ్రీ నిష్కలాయై నమః. శ్రీ విద్యాయై నమః. శ్రీ నిత్యాయై నమః. శ్రీ విశ్వవసంకర్యై నమః. శ్రీ మహారూపాయై నమః. శ్రీ మహేశ్వర్యై నమః. శ్రీ మహేంద్రతాయై నమః. శ్రీ విశ్వవ్యాపిన్యై నమః. శ్రీదేవ్యై నమః. శ్రీ పశూనామ భయంకర్యై నమః. శ్రీ కాళికాయై నమః. శ్రీ భయదాయై నమః. శ్రీ బలిమాంస మహాప్రియాయై నమః. శ్రీ జయభైరవ్యై నమః. శ్రీ కృష్ణాంగాయై నమః. శ్రీ పరమేశ్వర వల్లభాయై నమః. శ్రీ సుధాయై నమః. శ్రీ స్తుత్యై నమః. శ్రీ సురేశాన్యై నమః. శ్రీ బ్రహ్మాదివరదాయిన్యై నమః. శ్రీ స్వరూపిణ్యై నమః. శ్రీ సురాణామభయప్రదాయై నమః. శ్రీ వరాహదేహ సంభూతాయై నమః. శ్రీ శ్రోణీభారలసే నమః. శ్రీ క్రోధిన్యై నమః. శ్రీ నీలాస్యాయై నమః. శ్రీ శుభదాయై నమః. శ్రీ శుభకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః.
శ్రీ శత్రూణాం ముఖస్తంభిన్యై నమః. శ్రీ శత్రూణాం జిహ్వాస్తంభిన్యై నమః.
శ్రీ దుష్టానాం నిగ్రహకారిణ్యై నమః. శ్రీ శిష్టానుగ్రహకారిణ్యై నమః. శ్రీ సర్వశత్రుక్షయంకర్యై నమః. శ్రీ సర్వశత్రుసాధనకారిణ్యై నమః. శ్రీ సర్వశత్రువిద్వేషణకారిణ్యై నమః. శ్రీ భైరవీప్రియాయై నమః. శ్రీ మంత్రాత్మికాయై నమః. శ్రీ యంత్రరూపాయై నమః. శ్రీ తంత్రరూపిణ్యై నమః. శ్రీ పీఠాత్మికాయై నమః. శ్రీ దేవదేవ్యై నమః. శ్రీ శ్రేయస్కర్యై నమః. శ్రీ చింతితార్థప్రదాయిన్యై నమః. శ్రీ భక్తాలక్ష్మి వినాశిన్యై నమః. శ్రీ సంపత్ప్రదాయై నమః. శ్రీ సౌఖ్యకారిణ్యై నమః. శ్రీ బాహువారాహ్యై నమః. శ్రీ స్వప్నవారాహ్యై నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీ ఈశ్వర్యై నమః. శ్రీ సర్వారాధ్యాయై నమః.
శ్రీ సర్వమయాయై నమః. శ్రీ సర్వలోకాత్మికాయై నమః. శ్రీ మహిషనాశిన్యై నమః. శ్రీ బృహద్వారాహ్యై నమః. ఇప్పుడు మనం చెప్పుకున్న నామాలన్నిటితోటి వారాహి అమ్మవారిని పూజించాలి. ఎం వాయుతత్వాత్మకం శ్రీ వారాహి దేవతాయ నమః ధూపం సమర్పయామి నమః. అమ్మవారికి ధూపం సమర్పించాలి. రం తేజస్తత్వాత్మకం శ్రీ వారాహి దేవతాయై నమః దీపం సమర్పయామి నమః. దీపం వెలిగించాలి. వం అమృతతత్వాత్మకం శ్రీ వారాహి దేవతాయై నమః అమృత నైవేద్యం సమర్పయామి నమః. అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. సం సర్వతత్వాత్మకం శ్రీ వారాహి దేవతాయై నమః తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి నమః. అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఈ వీడియోలో వారాహి అమ్మవారికి లమిత్యాది పంచోపచార పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాము. తర్వాత వీడియోలలో వారాహి అమ్మవారికి ఇష్టమైన పూలు, ఆవిడికి ఏ పళ్ళంటే ఇష్టము, నైవేద్యం ఏం సమర్పించాలి అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాము.